ओं महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापां अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानी श्रीमात्रे <coughs> प्रेक्षकम्बिका अम्बारि अनुग्रहं परिपूर्णं कलस्फुर्ति मनम् మనం ఈరోజు ఇంట్లో ఎటువంటి మొక్కల్ని పెంచాలి ఎటువంటి మొక్కలు అవాయిడ్ చేయాలి అని చెప్పి తీసుకుని అనేటువంటి విషయం ఒకటి అలాగే మీ యొక్క జన్మజాత చక్ర రీత్యా మొక్కల్ని గనక మీరు ఎటువంటి మొక్కలు దానం ఇస్తే మంచిది మీకు తెలిసిన ఫ్రెండ్స్ కను ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకి మంచిది తీసుకునే వారికి కూడా మంచిది ఆ మొక్కని రక్షిస్తున్నది కాబట్టి ఏ ఏ లగ్నాల ఇటువంటివి చేయాలి అలాగే ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు కానీ ఇంట్లో ఉండేటువంటి నిర్మాణ విషయాల్లో కానీ ఇంట్లో ఉండేటువంటి వస్తువుల విషయంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు బాగుంటుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం వృచ్చికం వారు సహజంగా వృచ్చికం వారికి ఏంటంటే కాంపిటీషన్ స్పిరిట్ ఎక్కువగా ఉంటుంది పట్టుదల ఎక్కువగా ఉంటుంది అయితే మీకు పూర్వజన్మ కర్మని తగ్గించేటువంటి మొక్కలేమిటి బిల్వ పత్రములు విలువ చెట్లు మీరు కనుక ఎవరికైనా ఇచ్చారా ఖచ్చితంగా మీ పూర్వజన్మ కర్మ తగ్గడమే కాకుండా మీరు ఇచ్చిన వారికి కూడా వాళ్ళ కర్మను వాళ్ళు అవుతారు చక్కగా ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు కావాలంటే నేను మొక్కిస్తాను ఒక మొక్కివ్వు అని ఆ రకంగా చేసుకోవచ్చు అలాగే ఎర్రటి పుష్పాలు వచ్చేటువంటివి అందులో ముళ్ళు తక్కువగా ఉండి ఒక గులాబీ చెట్టు పెంచుకుంటాను ఎర్ర వచ్చేవన్నీ కూడా చేయొచ్చు కానీ మందారం బ్రహ్మాండంగా పనిచేస్తుంది మందార పుష్పాలను గనక వచ్చేలా చేసి వాటిని తీసుకెళ్ళి గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి లేదా స్వామికి ఇచ్చినట్లయితే అంటే అక్కడ పూజలో కనుక ఉంచినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది అలాగే గోవులకి క్యారెట్స్ బీట్రూట్స్ ఇలాంటివి తినిపించండి మరి అంత ఎక్కువ కర్మలు ఉన్నాయి ఎందుకంటే ఆరో స్థానం అగ్నితత్వ రాసి అవుతుంది మీకు గుడిచికం వారి దానివల్ల ఏమవుతుందంటే మరింత కర్మలు ఎక్కువైనప్పుడు ఏమవుతాయంటే దగ్ధ యోగాలు ఏర్పడతాయి అంటే ఏమిటి వాళ్ళు ఏదైనా ఒక పని ప్రారంభిస్తే అది సడన్గా ఆగిపోవడం కానివ్వండి లేనట్లయితే కొన్నిసార్లు అగ్ని ప్రమాదాలు జరుగుతాయి అటువంటివి ఎక్కువగా జరుగుతుంటాయి అంటే పూ కర్మ అగ్నితో సంబంధం కలిగి ఉందని మనం అర్థం చేసుకోవాలి ఆ రకంగా జరుగుతుంటాయి కాబట్టి ఈ ఎర్రటి పుష్పాలు పుష్ప పరంగా తీసుకుంటే ఎర్రటి పుష్పాలు లేదా దుంపల పరంగా మేము ఇంట్లో పాదులది వేసుకుంటామండి మంచి చక్కగా ఇంట్లో ఉండి దుంపలు అనుకున్నప్పుడు మీరు చక్కగా దాన్ని క్యారెట్స్ బీట్రూట్స్ అయితే ఇక్కడ ఏంటంటే మీరు రెమెడియల్ పర్పస్లో పెంచేటువంటి మొక్కల్ని మాత్రం ఎప్పుడైనా పెట్టుకోండి వాటి నుంచి వచ్చేటువంటి పుష్పాలని భగవంతుడికి సమర్పించాలి వాటి నుంచి వచ్చేటువంటి ఫలాలు ఏమైనా ఉన్నాయంటే వాటిని కూడా భగవంతుడికి సమర్పించి నలుగురికి పంచడం చేయండి ముఖ్యంగా మీరు ఒక్కరే తినడం కాదు అప్పుడు అది రెమిడియల్గా పనిచేస్తుంది అంతేగాని పెంచేసి ఊరికి నేను తింటుంటే దానివల్ల రెమెడియల్గా పాటు పనిచేయదు అయితే ఇక్కడ చాలామందికి మొక్కలు పెంచడం ద్వారా ఎందుకు కలగవచ్చు అనిపించవచ్చు ఆయుర్వేదాలను చూడండి మన మొక్క నుంచి ఒక ఔషధాన్ని తీసుకుంటా తీసుకోగానే మనకి హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతున్నాయి అవునా కదా మొక్కలలో మొక్కల్లో కానివ్వండి లేనట్లయితే మనకి వృక్షాల్లో కానివ్వండి కొన్ని కొన్ని బిల్వ మనకి బిల్వ వృక్షం ఉంది లేనట్లయితే మనకి ఈ రావి చెట్టు ఈ కొలసి చెట్టును అయితే మనం అమ్మవారిగా భావిస్తూ ఉంటాం అంటే ఏమిటి మొక్కలలో మరియు వృక్షాలలో కానివ్వండి చెట్లలో కానివ్వండి కొంతమంది సిద్ధులు కూడా ఉంటారు అని చెప్తుంది శాస్త్రం అంటే అవి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా కేవలం అది ఇవ్వడం వరకే చేస్తూ ఉంటాయి అలాగే మరొక విషయం ఏంటంటే సర్వసాధారణంగా అందరూ కూడా ఇంట్లో పెంచుకునేటువంటి మొక్కల్లో పాలు గారేటువంటి మొక్కలు అసలు పెంచకూడదు గుర్తుపెట్టుకోండి పాలు ఇచ్చేటువంటి మొక్కలు అస్సలు పెంచకండి అలాగే ముళ్ళు ఎక్కువగా ఉన్నాయంటే గులాబీ మొక్కలకి ఎక్కువ ముళ్ళు ఉంటాయి ఇంకొన్ని మొక్కలు ఉన్నాయి అలాంటి కూడా ముళ్ళు ఎక్కువగా ఉంటాయి ఎక్కువగా ముళ్ళు ఉండేవి ఎక్కువగా పెంచకూడదు అంటే ఒకటో ఒక ఒక మొక్క పర్లేదు ఒక గులాబీ మొక్క పెంచుకున్నాము నో ప్రాబ్లం కానీ అదే పనిగా మొత్తం గులాబీలే పెంచేసుకొని ఎందుకు వద్దంటారు ఎందుకు పాల వద్దంటారు ఎందుకు మొక్కలు మనకి ముళ్ళున్న వద్దంటారు అంటే చిన్నపిల్లలు ఉన్నారనుకోన్ని ఇంట్లో అదేదో పువ్వు బాగుంది కదా దగ్గరికి వెళ్తాడు ఏమవుతుంది అక్కడ ఆ ముళ్ళు వాళ్ళ చిన్నపిల్లలు గుచ్చుకోవడం జరుగుతుంది చాలా పెయిన్ఫుల్ మనం అంటే భరించే చిన్నపిల్లలు భరించలేము అలాగే పాలు గారేటి మొక్కల్లో ఒక్కోసారి గన్నేరు మొక్కలు ఉంటాయి పొరపాటున ఏదో చిన్నపిల్లలు నిజంగా పాలను కొద్ది తీసుకుని నోట్లో పెట్టుకుంటే ప్రమాదం కాబట్టి మాలుండేవి పెంచుకోకూడదు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఆరో స్థానంలో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ సంబంధించిన మొక్క దానం ఇవ్వచ్చు ఆ గ్రహ సంబంధించిన గోవు తినిపించవచ్చు అని చెప్పుకున్నాం ఉదాహరణకి రవి ఉన్నాడు అనుకోండి గోవుకి గోధుమ రవ తినిపించడము మరియు వీలైతే ఎర్రటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచుకోవడం కానీ చేయవచ్చు అలాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి తెల్లటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని పెంచుకోవడం కానీ దానంగా ఇవ్వడం కానీ చేయవచ్చు అలాగే బియ్యపు పిండిని గోవుకి తినిపించవచ్చు ఇవన్నీ ఏంటంటే పూర్వజన్మ కర్మను తగ్గించేటువంటి ప్రాసెస్ ఉదాహరణకు కుజుడు ఉన్నాడు కుజుడు కనుక మీకు ఆరో స్థానంలో ఉన్నాడు అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు కూడా ఎర్రటి పుష్పాలు కలిగేటువంటి మొక్కల్ని పెంచడము ఆ పుష్పాలను తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు అంటే దేవుడికి పుష్పాలుతో పాటు అంటే పుష్పాలు పూజకు వాడుకోవడము క్యారెట్స్ లాంటి పదార్థాలతో చేసినటువంటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు గోవులకు కూడా క్యారెట్స్ తినిపించవచ్చు అదే ఒకవేళ బుధగ్రహ సంబంధించినటువంటి అప్పుడు బిల్వ పత్రము బిల్వ సంబంధించినటువంటి పత్రాలు బిల్వ ఆ చెట్లను పెంచుకోవడము వాటిని దానం కావ్వడం చూడండి కొంతమందికి అంటే దానం కిందకి రాదు దానం అంటే మనం మంత్రం మంత్ర సహితంగా ఇచ్చేటువంటి అలా కాకుండా మనం వచ్చినటువంటి గెస్ట్లకి ఇస్తూ ఉంటాం సరదాగా మీరు పెంచుకోండి మంచిదని అది తీసుకున్న వాళ్ళకి మంచిదే ఇచ్చిన వాళ్ళకి మంచిదే గుర్తుపెట్టుకోవడం ఇప్పుడు దానం ఉందనుకోండి ఉదాహరణకి పలానా దివాళీ బియ్యం దానం కావ్వండి గోధుమలు ఇవ్వండి రుబ్బులు ఇవ్వండి అని అదేంటంటే తీసుకున్న వాళ్ళు ఆ దోషాన్ని తీసుకొని మళ్ళీ గాయత్రి జపం చేసుకోవాలి కానీ ఈ మొక్క విషయంలో అలా కాదు వృక్షాలను మనం ఎంత రక్షిస్తూ ఉంటే అది వాతావరణాన్ని రక్షించడం ద్వారా పర్యావరణాన్ని మనం తద్వారా మనం మంచి చేస్తున్నాం కాబట్టి ప్రకృతి మనకు మంచి చేస్తు ఎలా అంటే మనం చూడండి అంటుంటాం ప్రకృతికి మనం ప్రకృతి మనకిస్తుంది యూనివర్స్ మనకి ఇస్తుంది అండి యూనివర్స్ ఇవ్వడం అంటే ఏమీ లేదు అక్కడ ఏంటంటే మీరు ప్రకృతికి మంచి చేసేటువంటి పని ఏదైతే చేస్తారో మొక్కల్ని పెంచుకోవడం మొక్కల్ని వేరే వాళ్ళకి ఇవ్వడం తద్వారా ఆక్సిజన్ ఎప్పుడైతే పెరుగుతుందో సకల ప్రాణాలకు ఆక్సిజన్ కావాలి బ్రతకాలంటే తద్వారా మీకు మంచి ఇస్తుంది మీకు ఉండేటువంటి దోషాలు తగ్గుతాయి బికాజ్ ఆఫ్ న్యాచురల్ సిక్స్ థౌజండ్ అనేది బుధుడు యొక్క స్థానము బుధుడు మొక్కల కారకుడు అప్పుడు మొక్కలు పెంచడం ద్వారా మొక్కలు దానంగా ఇవ్వడం ద్వారా మొక్కల్ని పది మందికి రక్షించడం ద్వారా పది మందికి ఇచ్చి ఆ రకంగా మీరు మంచి ఫలితాలు వస్తాయి అలాగే మనకు ఒక్కోసారి గురువు ఉన్నాడు పంచమంలో పాడైపోయి ఉన్నాడు అంటే ఎవరికి ఉంటాడు సర్వసాధారణంగా ఆరో స్థానంలో పంచమంలో ఆరో స్థానంలో సింహలగ్నానికి గురువు ఆరులో ఉన్నాడు ఉదాహరణ అప్పుడు ఏం చేయాలి అంటే పసుపు రంగు పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పంచరంగు చేస్తుంటారు వాటిని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర అయ్యవారి దగ్గర పూజకు పాడాలి మరి అలాగే శుక్రుడు తెలుపు రంగు అందులో తెల్ల పొన పుష్పం ఏదైనా మల్లె మల్లెపూలు అనుకోండి లేకపోతే తెల్ల మందారం అనుకోండి ఇలాగ చేయవచ్చు అదేవిధంగా గోవులకు కూడా కాస్త ఈ తీపి చపాతి తినిపిస్తే కూడా అప్పుల బాధలు తగ్గుతాయని చెప్పి చెప్తుంది మరియు అప్పుల బాధలు మరింత ఎక్కువ ఉండేటువంటి వారు ఓం అపర్ణాయ్ నమహాని మంత్రాన్ని చేయవచ్చు ఇక శని ఏమిటంటే మరి శని ఉంటే అలాగా నలుపు నలుపు పుష్పాలు ఉంటాయి నీళ్ళ పుష్పాలు ఉంటాయి అంటూ ఉంటారు అలా కాదు శనిగా రావి చెట్టు మొదలలో నీళ్లు వేయడం చాలా మంచిది అలాగే నువ్వులు ఉన్నటువంటి నువ్వులు పూల్చేటువంటి కొన్ని ఉంటాయి మొక్కలు అంటే అలాంటివి దానం ఇవ్వచ్చు అలాంటివి మీరు పెంచుకొని వాటి ద్వారా కూడా మీరు అంటే వాటికి ప్రాణం వస్తున్నారుగా అది ఇక రాహు అనుకోండి ఇక్కడ ఏంటంటే పాదుని కనుక గుమ్మిడి పాదులు ఉంటుంది గుమ్మిడి పాదులు కనుక పెంచగలిగితే చాలా మంచిది రాహు కేతు అయితే ఏంటంటే చిక్కుడు పాదులు అల్లు అల్లుకునేటువంటివి ఏవైతే ఉంటాయో మనకి ఉండేవి కూడా మనకి చేయవచ్చు ఈ రకంగా మీరు ఈ యొక్క మొక్కల్ని పెంచడం ద్వారా మరొకరికి ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ప్రకృతి మీకు సహకరించి తీరుతున్నాం అనేటువంటి సందేహం లేదు శ్రీ ప్రేణ